సాధారణంగా ప్రతి ఒక్కరి జీవితంలో కొట్లాట్లు, ఘర్షణలు ఇవన్నీ మామూలే. మామూలే కాదు, మనకు మనం కల్పించుకుంటున్నాం. ఒక ఈగో అనేది ప్రతి మనిషిలోనే ఉంటుంది, కానీ దాన్ని ఎంతవరకు తగ్గించుకుంటే అంత మంచిది. గొడవల వల్ల అనేకమైన దుష్ప్రభావాలు కలుగుతాయి, హత్యలకు దారితీస్తాయి. చాలామంది చిన్నపిల్లలు గొడవలు పాఠశాలలోనే పెన్ను లేదనో ఏదో మాట మాట ఏ వై ఏ వై అక్క ఇది అని పౌరుష వాక్యాలు, పదజాలాలు, ద్వంద్వార్థ ద్వంద్వార్థాల మాటలు మాట్లాడుకుంటూ గొడవలకు దారితీస్తూ ఉంటాయి. ఇలాంటి వాటికి సంబంధించిన విషయంలో ప్రతి ఒక్కరు కూడా దూరంగా ఉండాలి. ఈ గొడవలు చిన్న చిన్న గొడవలే రేపు పొద్దున పెద్ద ఎత్తున మనకు ఘర్షణ దారితీసి చిలికి చిలికి గాలివానలా హత్యలకు దారితీస్తాయి. అదే మనసులో పెట్టుకొని కాచుకొని కూర్చో ఉంటారు. ఎలాగైనా నాతో ఘర్షపడినాడు కాబట్టి, నన్ను కొట్టినాడు కాబట్టి వాని లైఫ్లో ఎట్ట తిరిగి దెబ్బని తీయాలా లేకపోతే వాని సంబంధం చంపాలా అనే ఒక పాత కక్షలు పెట్టుకుంటారు మనసులో. ఈ పాత కక్షలు మనం న్యూస్ పేపర్లో చూస్తూ ఉంటాం. పాత కక్షల ప్రభావంతో హత్యలు, పాత కక్షతో వ్యక్తి దారుణ హత్య అని మనం పేపర్లో చూస్తూ ఉంటాం. ఈ దారుణ హత్య ఎందుకు? అదేవిధంగా గవర్నమెంట్ ఉద్యోగస్తులు కూడా అంతే, చిన్న చిన్న ఏదైనా డబ్బు విషయంలో కానీ, మాట మాట విషయంలో కానీ కొన్ని ఈగోల వల్ల, ఈ గొడవల వల్ల ఈ పాత కక్షలు జరుగుతూ ఉంటాయి. ఈ పాత కక్షలు ఏం జరుగుతాయి? మనం ఏం బాబు అంటే ఏం బాబు అంటారు, ఏం ఓ అంటే ఓ అంటారు. అంటే మనం మాట్లాడే విధానం బట్టి గొడవలు జరుగుతాయి. మనం మనం సక్రమంగా మాట్లాడితే ఇతరులు కూడా మనతో సక్రమంగా మాట్లాడతారు. మన సమాజం కూడా మన వైపు ఉంటుంది, సమాజం కూడా మనతో బాగుంటుంది. సమాజం అంటే మనమే మనుషులమే, దేశం కూడా బాగుంటుంది. సో మాట మాట విషయంలో చిన్న మాటలకే దెబ్బ. ఒక మనం ఏదైనా ఒక కక్ష కట్టుకునే విధానంతో మాట్లాడితే నిజంగా అది గొడవలు తీరుస్తుంది, గొడవలు దారితీసి హత్యకు దారితీసే అవకాశం ఉందన్నమాట. మనం ఇక స్కూల్లో కూడా అంతే, పిల్లలు ఇంకా ప్రతి విషయంలో కూడా అంతే. ఇక ఇంట్లో భార్య భర్తలు ఏమండి ఏమండి అంటే మంచిగా మాట్లా మంచిగా మాట్లాడితే భర్త కూడా బాగుంటాడు, భర్త కూడా బాగా మాట్లాడతాడు. ఏ ఒక్కతను గొడవలు పడకండి. చిన్నపిల్ల వాళ్ళైనా పెద్దవాళ్ళైనా బాగా మంచిగా మాట్లాడండి. ఏ అన్న, ఏ అక్క, అంకుల్, ఆంటీ, బాబాయ్ ఇలా మంచిగా పిలవండి. ఏరా, ఏ ఓయ్, ఏ ఓ అక్క మెట్టితో కొడతాడే అలా మాట్లాడితే అవి గొడవలు తీరుతాయి, చిరుకు చిరుకు గాలి వల్ల హత్యకు దారితీస్తాయి. సో దేవుడు మనకిచ్చినది ఎందుకు ఈ అందమైన ఈ వాయిస్, ఈ నోరు? మనం మంచిగా మాట్లాడాలి, ప్రతి ఒక్కరితో కూడా హ్యాపీగా ఉండాలి, మనం నవ్వుతూ ఉండాలి, ఇతరులు నవ్విస్తుండాలి, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఇలా ఎన్నో ఉన్నాయి మనం. సో ప్రతి ఒక్కరు కూడా గొడవల వల్ల దుష్పరి ఫలితాలు ఏంటి? గొడవలు దిక్కోకుంటే మనకు మంచి కలుగుతుంది, మనం హ్యాపీగా ఉంటాం. సో ప్రతి ఒక్కరు కూడా ఘర్షణలకు దిక్కోకుండా అందరూ పేరు పేరున అందరూ హ్యాపీగా ఉండాలని మీ జీవ కోరుకుంటున్నాను. ఓకే, మరో టాపిక్ సంబంధించిన విషయంపై మరో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.